So what is your motivation for gym? For example, ఈరోజు మీకు ఈ లవ్‌మౌళి మూవీ లేదు, ఆ tomorrow you're not shooting, so ఈరోజు మీకు జిమ్కి వెళ్ళాలి, ఆ మోటివేషన్ ప్రతిరోజు ఎలా వస్తుంది?
సో ఎగ్జాక్ట్లీ ఇదే మా నాన్నకి నాకు ఉండేదండి టాపిక్.
Mm.
ఏంటంటే నువ్వు రెడీగా లేవు, you are not serious about your work.
Mm. Mm.
అంటే నేను వర్క్ ఉన్నప్పుడు సీరియస్గా ఉంటాను, వర్క్ వచ్చినప్పుడు వెళ్తాను.
Mm.
Obviously I'm sincere.
Mm.
Shooting ఉన్నప్పుడు నా బిహేవియర్ ఏంటి అనేది it's a very positive thing, I know for sure. ఎందుకంటే నాతో పనిచేసిన వాళ్ళే మళ్ళీ చేశారు. And then not small producers, వాళ్ళు పెద్ద ప్రొడ్యూసర్లు. చాలాసార్లు చాలా అంటే మనకి కమర్షియల్గా మనం సోలో అంటే కమర్షియల్ వాల్యూ కంటే నాకు when they give me a role, I they know that I perform well or I'm sincere about the work that is given to me. So నేను రెడీగా ఉన్నాను. రైట్?
Mm.
అంటే అది కాదు, నువ్వు వర్క్ ఉన్నప్పుడు చేయడం కాదు, వర్క్ లేనప్పుడు కూడా నువ్వు ఎంత రెడీగా ఉన్నావు or how what is the passion that you are showing to the universe. అంటే నువ్వు పని ఉన్నప్పుడు ఎవడైనా చేస్తాడు, పని ఉన్నప్పుడు చేయడం కాదు, పని లేనప్పుడు నీ మైండ్లో ఏముంది అది అని అంటుంటే నాకు అర్థమయ్యేది కాదు. ఏంటి ఇప్పుడు పని లేనప్పుడు ఇందాక మీరు అన్నట్టుగా ఇప్పుడు నెక్స్ట్ వన్ మంత్ షూట్ లేదు, ఎందుకు వెళ్ళాలి పది ముప్పై మా ఇరవై ఎనిమిది రోజులు సండేలు తీసేస్తే ఇరవై ఆరు రోజులు నేను ఎందుకు వెళ్ళాలి జిమ్కి, వచ్చినప్పుడు వెళ్దాం వచ్చినప్పుడు వెళ్దాం అంటే అట్లా కాదు బాబాయ్ అని నాకే అర్థమైంది.
Mm. Mm. Relax అయిపోద్ది మైండ్.
ఎందుకంటే Mouli was suppose to two thousand ట్వంటీలో స్టార్ట్ అవ్వాల్సింది. కథ విన్నాక ఒక హిందీ ప్రొడక్షన్ హౌస్ చేస్తారు అని తెలిసాక నేను ఒక ఆరు నెలలు I went off, అంటే ఒక స్కెడ్యూల్లోకి వెళ్ళిపోయి ఒక బాడీ, అంటే నేను కథ విన్నప్పుడు ఏం చేయాలంటే బాడీ నాకు పెద్దగా నువ్వు ఇప్పుడు కొత్తగా చేయాల్సిన ఏం లేదు, జుట్టు పెంచు, గడ్డం పెంచు, అండ్ then నీ బాడీ ఒక అంటే ఒక చిన్నప్పటి నుంచి కొండలు గుట్టలు ఎక్కుతూ ఒక వైల్డ్గా పెరిగిన ఒక మోగ్లీ లాంటి వాడు, అంత వైల్డ్గా ఉండాలి అన్న అన్నప్పుడు I thought okay six months eight to eight months minimum పడుతుంది అంత అంత మీకు ఆ బాడీ అది రావాలంటే. సో ఆ షెడ్యూల్లోకి వెళ్ళిన తర్వాత సగంలో తెలిసింది జరగదు ఈ సినిమా, జరగట్లేదు, డ్రాప్ అయింది అన్నాక సేమ్ ఇప్పుడు ఇందాక మీరు అన్న మా అన్న డౌటే వచ్చింది. ఇప్పుడు నేను దేనికి ఇప్పుడు ఇంత కష్టం, ఎందుకంటే షుగర్ మా అంటే అదొక భయంకర అదొక వేరే ప్రాసెస్ అది. అంటే you have to completely be a different person.
అవును
You workout twice a day, నీకు ఇష్టమైంది నువ్వు తినలేవు, అండ్ then ఇవన్నీ చేసి డిసిప్లిన్లో ఉన్నప్పుడు మెంటల్గా కూడా వేరేలాగా ఉంటాడు మనిషి.
అవును
అంటే ఏమి ఎక్స్ట్రా డైవర్షన్స్ లేకుండా, అబ్లిగేషన్స్ లేకుండా ఫుల్ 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 ఫోకస్ తోటి ఉన్నప్పుడు మనం థాట్ ప్రాసెస్ కానీ మన పర్సనాలిటీ కానీ మారుతుంది.
ఇంటెన్స్గా అవును
సో అది ఫస్ట్ టైం చేస్తున్నా. అంటే ఇంతకుముందు ఓకే జిమ్కి వెళ్ళేవాడిని ఏదో మూడు నాలుగు మూడు నాలుగు సార్లు వీక్ ఆర్ ఓకే అలాగా, అంటే ఒక గోల్ ఫోకస్డ్గా ఒక సిక్స్ ప్యాక్ ఉండాలన్న బాడీతో చేసి ఉండాలన్న అన్నప్పుడు చేసిన దానికి మామూలుగా ఓకే వెళ్తా ఫిట్గా ఉంటా అనేదానికి చాలా తేడా. సో ఎందుకు చేయాలనుకున్నప్పుడు సర్లేరా ఎలాగో నువ్వు ఎప్పుడు చేయలేదు కదా నువ్వు సిన్స్ అంటే, అండ్ then ఇప్పుడు మనం ఇప్పుడు బన్నీ కానీ చరణ్ కానీ వీళ్ళంతా ఆహ్, when they do ఆహ్, six packs and then put them out there, వాళ్ళు ఒక ఒక గ్రేడ్ పెంచారు.
Hmm. Hmm.
అంటే ఒక యాక్టర్ అంటే ఇప్పుడు సూపర్ స్టార్ అయితే అలా ఉన్నప్పుడు నువ్వు ఛాన్స్ కోసం ఆర్ లేదంటే నువ్వు ఇంకా నువ్వు ఇంకా కష్టపడాలి కదా!
Hmm.
ఇప్పుడు ఒక ఒక ఫేజ్‌లో ఉన్నవాడు కొంత కష్టపడాలి. ఆ ఫేజ్‌కి వెళ్దామనో లేదంటే బెటర్‌గా అవ్వాలనుకుంటే ఇంకా టెక్నికల్లీ ఇంకా ఎక్కువ కష్టపడాలి.
Hmm.
మరి నువ్వు రిలాక్స్ అయ్యి ఉంటే ఎలాగా అని నాకు నేను అనుకోని, సరే ఓకే అయితే ఎలాగో సగం చేసాం కదా! Will కన్ will do అనుకో. సో చేసాము. చేసే టైంకి and then after I did my first photo shoot in twenty twenty release చేస్తే దేనికోసం చేశారు? దేనికోసం చేశానంటే నా కోసం నేను చేసుకున్నాను. నీకోసం నువ్వు చేసుకున్నావు అంటే సినిమా గురించి కదా!
Hmm.
సినిమా గురించి అని స్టార్ట్ చేశాను. But mid way I knew that అది జరగదని. బట్ చేశాను.